పిరికి పంద కోసం మీరు ఎంతమంది ఎందుకు ఇబ్బంది పడుతున్నారు నాకు అర్థం కావడం లేదు. ఒక పిరికి పంద కోసము రెండు నెలల్లో దేశం వదిలి పారిపోతాడు ఆ పిరికి పంద. ఇక్కడే మీ రాష్ట్రంలో కాదు కదా, ఇండియాలో కూడా ఉండడు. అలాంటి పిరికి పంద కోసము ఈ రోజు వ్యవస్థనంతా సర్వనాశనం చేస్తున్నాడు. చేతగాని దద్దమ్మ. ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని అడ్డుకుంటారా? ఎక్కడిచ్చారు? దీని మీద ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా లేదా? మీ ఎస్పీని ఇవ్వమని చెప్పండి రిశాంత్ రెడ్డిని. ఆడవాళ్ళని రానివ్వద్దు, చిన్నపిల్లల్ని స్కూల్కి వెళ్ళనివ్వద్దు, ఆడవాళ్ళు గుడికి వెళ్ళకూడదు, అడ్డుకోండి అని చెప్పి ప్రొసీడింగ్స్ రిటర్న్ గా ఇవ్వమని చెప్పండి. మిగిలిన వాటికి ఇస్తున్నారు కదా. రామచంద్రారెడ్డికి రాజకీయంగా ఏం నష్టం జరిగినా నేను ముందుంటానని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తున్నారు కదా. మీ డిపార్ట్మెంట్ అందరినీ మిస్యూజ్ చేస్తున్నారు కదా. మీకెందుకు ఈ కర్మ చెప్పండి?
తాగుతానికి నీళ్ళు లేవు, అన్నం లేదు వాళ్ళకి, బీపీ వాంతలు.
ఎంతకైనా దిగజారిపోయేదనా, ఎంతకైనా దిగజారిపోయేదనా? మీటింగ్ వద్దన్నారు, మీటింగ్ అడ్డుకున్నారు. మా ఇంటికి రావడానికి వచ్చిన వాళ్ళని
కాదు సార్, వాళ్ళని లోపల భోజనానికైనా పంపొచ్చు కదా సార్.
అన్న, మా డ్రైవర్ ఆపుతున్నారన్నా, మా
కాదు
ఎవరు ఆపినారు భలేవాడు
డ్రైవర్ ఆపుతున్నారు.
సార్, లేడీస్ మేము అనుకోలేదు సార్.
ఎందుకు మీరే అనుకుంటున్నారు? ఎవరు ఆపలే. మీరు మీరు అన్నట్టు మేము భోజనాలు కూడా ఆపలే.
సార్ ఇప్పుడు
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి అన్నా, అన్నా
మీ వాళ్ళే ఫాల్స్ గా చెప్పుకుంటున్నారు, అర్థమైందా? మేము ఏం ఆపడంలే. భోజనాలు ఎవరన్నా ఆపుతారా?
భోజనానికి ఇటుకి రమ్మంటున్నాం కదా.
మీరు అనుకున్నారు భోజనాలని.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషము.
ఇప్పుడు మధ్యాహ్నం ఆయన కూడా మాట్లాడినాడు, అయినా మేము ఊరుకున్నాము. ఊరికే మాట్లాడకూడదు ఏదంటే అది.
ఏది మాట్లాడలేదు
భోజనాలు ఎవరన్నా ఆపుతారా?
మా మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే, మా మిస్సెస్ గుడికి గుడికి వెళ్ళి వస్తుంటే
చేతి చేతి పెడతాను నేను. ఏమి యూనిఫామ్ ఉండేది నేను ఏం నేనేం అవుట్ సైడ్
డిస్టెన్స్
సార్. వాళ్ళు గన్మెన్స్ సార్, వాళ్ళు గన్మెన్స్ ఎస్కార్ట్స్.
అవుట్ సైడ్ मैं मैं पुलिस ऑफिसर है, मैं भी पुलिस ऑफिसर।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషము. మా మిస్సెస్ కాదన్నా, కాదన్నా, మీరెందుకు రైజ్ అవుతున్నారు?
क्यों क्यों हाथ रखता है तो? Send them report N H
మీరెందుకు రైజ్ అవుతున్నారు? ఆయన చెయ్యి మిమ్మల్ని ఆపలేదు, నాకు నాకు అడ్డం పెడుతున్నాడు, నాకు అడ్డం పెడుతున్నాడు.
నన్ను నన్ను ఆపుతున్నావు నువ్వు, నన్ను ఆపుతున్నావు నువ్వు.
ఈడ బయట వాళ్ళు కాదు, పోలీసులు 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 ఆపుతున్నా మాట్లాడుతున్నాం కదా.
क्या थोड़ा मैं किधर है? मैं मैं किधर है? देखो इधर,
బయట వాళ్ళు వస్తే
इसको टच करना क्या क्या ये ना इधर
బయట వాళ్ళు రెండు సార్లు నీ బాధ్యత.
करा नहीं, मैं मैं टच करा नहीं।
పోలీసు వాళ్ళని పెట్టి నువ్వు ఆపుతున్నావు ఎందుకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా.
ये करना को जरा
మా మిస్సెస్ గుడికి వెళ్ళి వస్తుంటే ఎందుకు అడ్డుకున్నారు?
అన్నా ఎవరు ఆపలేదు లేనా, ఎంతసేపు వాళ్ళు మాట్లాడితే మాట్లాడతారు మీరు కూడా.
ఎవరో చెప్పేది వినద్దు, ఎవరో చెప్పేది మేము
వాళ్ళే మాట్లాడుతున్నారు. నా దగ్గర విజువల్స్ ఉన్నాయి, సరే, నా దగ్గర విజువల్స్ ఉన్నాయి, నా దగ్గర
ఎవరు ఆపినారు? ఏ వెహికల్ ఆపినారు? ఏ వెహికల్ కూడా ఆపలేదు,
చూడు, మీ వైఫ్ అంటే మీ వైఫ్ అంటే
నా సొంత వెహికల్.
ఆపలేదు లేనా.
వెంటనే పంపించాం మేము.
ఎవరో చెప్పింది అంతా
మీ వైఫ్ అని తెలిస్తేనే పంపించాము.
వాటర్ వాటర్ ఎందుకు
వింటారు మీరు కూడా.
అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు మేము.
ఆపుతారు? వాటర్ ఎందుకు ఆపుతారు?
ఎందుకు ఎవరు ఆపారనా?
ఎందుకు ఆపినారు? ఎవరు ఆపినారు?
మా డ్రైవర్ని ఎందుకు పట్టుకుపోతారు?
ఎవరు చెప్తున్నారు? మీరు చెప్పిన మాట మీరు చెప్పిన మాట నమ్ముతున్నారు అంతే.
మా డ్రైవర్ని ఎందుకు పట్టుకుపోతారు?
మేము ఆపలే.
చెప్పిన మాటలు కాదు. ఇప్పుడు మరి ఆడవాళ్ళని ఎందుకు ఆపుతున్నారు?
మీరు మధ్యాహ్నం కూడా ఏదేదో మాట్లాడినారు.
మధ్యాహ్నం నుండి వాళ్ళకి కనీసం
వీళ్ళు
మీరు మీరు ఊరికే అనవసరంగా మీరు
వాటర్ లేదు, ఫుడ్ లేదంటే ఎందుకు ఆపుతున్నారన్నా? మా ఇంటి ముందు ఎందుకున్నారు అసలు? మా ఇంటి ముందు ఎందుకున్నారు? నేను బయట వస్తా కదా, మీకు ఇబ్బంది రావద్దన్నారు కదా, మా ఇంటి ముందు ఎందుకున్నారు?
మీకు
దేనికి వచ్చారు?
మీ ఇంటి ఇది రోడ్డు, ఇది రోడ్డు ఎందుకు ఉండకూడదు?
ఆ రోడ్డు అయితే న్యూసెన్స్ ఎందుకు?
మేము ఏం చేశారు?
న్యూసెన్స్ ఎవరేం చేయలే, ఎవరు
న్యూసెన్స్ కామన్ పబ్లిక్ కి మీరు
మీకు మీకు
చేయలే.
న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు
ప్రాబ్లం అయితే మేము ఉండేది.
ఇప్పుడు న్యూసెన్స్ ఎవరు
మాకేం పని లేక కాదు కదా.
ఎందుకు? పనిలాకే ఉన్నారు, పనిలాకే ఉండేది.
ఎందుకున్నా పని లేక మీరు అనుకుంటున్నారు అట్లంతే.
ఇంకేం పని ఉందని, ఏం పని ఉందని ఇక్కడ ఉన్నారు?
మేము ఎందుకుంటున్నాం? మీరు పోతే తెలుస్తుందట.
పని లేక ఉన్నారు.
మీకు దెబ్బలు పడకుండా మీకేం కాకుండా ఉండేకి మేము ఇడున్నాము.
ఆ దెబ్బలు కూడా రమ్మని చెప్పండి.
ఉంటే మీకు అవుతుంది.
ఏందన్నా ఇది?
ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారు?
లేడీస్ లేడీస్ మీరు రానికుండా అడ్డుకున్నందుకే, లేడీస్ అడ్డుకున్నందుకు వచ్చాము.
ఇదేంటి ఇది? చిన్నపిల్లల్ని ఆడవాళ్ళు
వాడు ఎవడో పనికిమాలిన ఆయన చెప్పిందల్లా ఇంకా పెట్టన్నా నువ్వు? ఎవరు చెప్పిందల్లా ఇంకా? ఎవడు మీ వాడు? కాదులే అన్నా, ఎందుకు ఆపినారు కానీ ఎట్లా ఆపినారు?
ఏ ఎక్కదు ఎక్కదు ఏ ఏ, ఏ, ఏ. ఎక్కదు ఎక్కదు, వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది.
ప్రాబ్లం క్రియేట్ చేయొద్దు. మేము పంపిస్తాము, మేము అలౌ చేస్తాము, మేము అలౌ చేస్తాము, మేము అలౌ చేస్తాము. మీరు రావాలి, మేము అలౌ చేస్తాం, రండి. మేము పంపిస్తాం.
ఏమంటే సార్, ఏమి మాట్లాడితే పడాలి.
చేస్తారు కదా.
అరే సార్, ఇప్పుడు మేము